మహాశివరాత్రి రోజు విశేషంగా ఈశ్వరునికి మనము ఈ యొక్క జిల్లేడు పుష్పాలను కావచ్చును, లేదా మల్లె పువ్వులను కావచ్చును, లేదా అసలు ఈ పుష్పాలు ఆ పుష్పాలు అనేటువంటిది ఏమి లేదంటే వాస్తవానికి అలంకార ప్రియుడు వెంకటేశ్వర స్వామి. సో అభిషేక ప్రియుడు మన ఈశ్వరుడు. కనుక ఎలాంటి పుష్పాలు పెట్టినా కూడా, ఎలాంటి అభిషేకాలు చేసినా కూడా పాలు పోయండి జారిపోతుంది, నీరు పోయండి జారిపోతుంది, శర్కర పోయండి జారిపోతుంది. మీరు ఏది చేసినా కూడా పక్కకి వెళ్ళిపోవడం. చివరగా భస్మం ఏదైతే తనకు రాస్తామో అదొకటే ఉండిపోతుంది. సో ఎందుకంటే ఇక్కడ దీని పరమార్థం ఏమిటి అంటే వాస్తవానికి కూడా మనము ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని తమాషాలు చేసినా, ఎంత సత్యంగా ఉన్నా, ఎంత అబద్ధము ఆడినా ఏది శాశ్వతం కాదు. ఇవాళ మనం ఉండేటువంటి జీవితము శాశ్వతం కాదని అర్థం మనం చేసుకోవాలి. అక్కడ ఏదో అభిషేకం చేసినావా, ఆ అమ్మయ్య శివునికి పాలు పోసేసిన, శర్కర వేసేసిన, పంచామృతాలు పోసేసిన. సో దానిలో విషయం ఏమిటి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? ఎన్ని అభిషేకాలు చేసినా కూడా అది జీరో. జీరో అంటే ఇక్కడ మనము అక్కడ అందులో పరమార్థం ఏమిటయ్యా అంటే మనం అనుభవించేటువంటిది కానీ, మనం మాట్లాడేటువంటి మాట తీరు కానీ చాలా అద్భుతంగా మధురంగా ఉండాలి. ఇంట్లో మన తల్లిదండ్రుల దగ్గర నుండి, మన ఫ్రెండ్స్ దగ్గర నుండి, చదువు చెప్పేటువంటి టీచర్స్ దగ్గర నుండి, మన భార్య, అదేవిధంగా అమ్మ కావచ్చును, మన కొలీగ్స్ కావచ్చును, ఎవరి ఎవరి వయసుకు వారి వారి విధంగా వారి వారి అద్భుతమైనటువంటి విధంగా గౌరవిస్తూ ఉండడం వల్ల ఈశ్వరుని యొక్క అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఎక్కువగా కూడా పారిజాతం పుష్పాలు వస్తూ ఉంటాయి. ఈ పారిజాతం పుష్పాలు అంటే ఈశ్వరునికి ఎంతో ప్రీతి. పారిజాతము పుష్పాలు ఉండేటువంటి చెట్టు వద్ద కానీ, లేదా ఈ యొక్క మల్లె పువ్వులు ఉండేటువంటి చెట్టు దగ్గర కానీ, లేదా ఈ యొక్క లిల్లీ పుష్పాలు ఉండేటువంటి చెట్టు వద్ద కానీ విపరీతంగా కూడా త్రాచుపాములు అంటే నాగుపాములు కొలువు తీరుతవి. ఇక్కడ ఈ సువాసనకు కొలువు తీరి ఇక్కడ సర్పాలు అంటే ఈశ్వరుని యొక్క మనకు ఈశ్వరునిగానే మనం కొలిచేటువంటివి. కనుక ఈ యొక్క సర్పాలు ఎంతో ఈ యొక్క చెట్ల దగ్గర మనకు కనబడుతూ ఉంటాయి ఎక్కువగా కూడా, ఎక్కడ పల్లెటూర్లలో చూసినట్టయితే. కనుక పారిజాతం పుష్పాలు, బిల్వదళాలు, ఏకబిల్వము ఇవి ఈశ్వరునికి సమర్పించడం వల్ల మహాశివరాత్రి రోజు విశేషమైనటువంటి మనకు మన యొక్క విశేషమైనటువంటి లాభము, అదేవిధంగా అనుగ్రహము లభిస్తుంది. సో మరీ ముఖ్యంగా శివ ఆలయాలు మొత్తము కూడా కిటకిటలాడుతూ ఉంటాయి. ఇటు మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో వేములవాడ, అదేవిధంగా కాళేశ్వరం ముక్తేశ్వరము, అటు ఆంధ్రాలో కాళహస్తి, అదేవిధంగా మనకు శ్రీశైలము, ఇలా చాలా ప్రదేశాలు కూడా కొలువు తీరినవి ఎంతో కూడా ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో. సో ఈరోజు అంతటా కూడా కిటకిటలాడుతూ ఉంటుంది. సో మీరు కూడా మీ దగ్గరలో ఉండేటువంటి దేవాలయాలకు చక్కగా కూడా వెళ్ళి ఈశ్వరునికి ఏదో ఒక సేవ, అభిషేకమే చేయాలనేటువంటిది ఏదీ లేదు. అభిషేకాలు చేసి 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 అక్కడ సుమారుగా మనకు కొంత ఇబ్బందికరంగా కూడా నిర్మాల్యం ఉంటుంది. ఆ నిర్మాల్యాన్ని తీస్తూ మీరు సేవ చేసుకున్నప్పటికీ కూడా ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు అనేటువంటి విషయాన్ని గమనించండి. వినరా? కనుక తప్పకుండా ఈశ్వరునికి సంబంధించినటువంటి ఆలయాలను సందర్శించండి. అలా అని చెప్పి దయచేసి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోండి. మహాశివరాత్రి కాకుంటే మాస శివరాత్రి, మాస శివరాత్రి కాకుంటే ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం కాకుంటే ఏదైనా ఒక సోమవారం ఏకాదశి, ఆ రోజు వెళ్ళండి. రేపే వెళ్ళాలి, నేను మహాశివరాత్రి రోజే వెళ్ళాలంటే మొన్న ముక్కోటి ఏకాదశి రోజు తిరుమలలో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురైనవి. అందరికందరూ కూడా పుణ్యక్షేత్రాలు వెళ్ళడం వల్ల ఇబ్బందికరమైన సంఘటనలు ఉంటవి అనేటువంటి విషయాన్ని గమనించండి. సో మీ దగ్గరలో ఉండేటువంటి దేవాలయంలో మీకు తోచినటువంటి సేవ చేసుకోండి. అక్కడ ఏదో ఒక రకంగా పండ్లను పంపిణీ కావచ్చును, లేదా బటర్ మిల్క్స్ కావచ్చును, వాటర్ బాటిల్స్ కావచ్చును, ఏదైనా కూడా మీరు ఇస్తూ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఇక అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ మహాశివరాత్రిలో రుద్రాభిషేకము అంటేనే ఎంతో విశేషం. ఇక్కడ రుద్రాభిషేకం అంటే ఈశ్వరునికి ఎంతో ప్రీతి. రుద్రాభిషేకం అంటే ఇప్పుడు ఒక వ్యక్తి మనకు డబ్బులు ఇచ్చేది ఉందనుకుందాం. సో ఆ వ్యక్తి మనకు డబ్బులు ఇచ్చేది ఉన్నట్టయితే ఒకసారి వెళ్ళి అడిగాం, రెండుసార్లు వెళ్ళి అడిగాము, మూడు సార్లు వెళ్ళి అడిగినాము.
సో మరలా ఇస్తా మరలా ఇస్తా అంటాడు. నాలుగవసారి ఒక నలుగురిని తీసుకొని వెళ్ళాం. అయినా కూడా అతను అనే పలానా డేట్ నాడు ఇస్తా పో అంటాడు. అట్లా ఇబ్బందికరంగా ఉన్న తర్వాత ఇక మనకు చిరాకు లేస్తే ఒక నలుగురు పోలీసు వారికి తీసుకొని వెళదాం. తను భయపడిపోయి 1,00,000 ఇచ్చే దగ్గర 50,000 ఇచ్చినాడు. సో ఏకాదశ రుద్రపారాయణమైన, మహన్యాస రుద్రపారాయణమైన, రుద్ర అభిషేకమైనా కూడా మనం చేస్తే మన కోరిక ఏదైతే ఉంటుందో అది ఈ రుద్రాభిషేకము, ఈ మహన్యాసపూర్వక రుద్రాభిషేకం ద్వారా ఒక పోలీసు వాళ్ళని తీసుకొని శంకరుని దగ్గర పోయినంత పని ఉంటుంది మనకు. అంటే ఉదాహరణ నేను చెప్పేది ఏమిటి అంటే అంతటి పవర్ఫుల్గా మనకు పని అవుతుంది. కనుక అంటే అనుకుంటాడు ఈశ్వరుడు సాక్షాత్తు, వీడు ఎన్నిసార్లు వస్తాడో రాని, వీడు ఎన్ని అభిషేకాలు చేస్తాడో చేయని, వీని జీవితంలో ఇన్నిసార్లు నా దేవాలయం దర్శించాలి, ఇన్నిసార్లు అభిషేకం చేయాలి, చేస్తేనే మోక్షం కలిగిస్తాను అనేటువంటి అర్థము ఈశ్వరుడు అనుకుంటాడు. సో ఈశ్వరుని ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అన్నట్టుగా లోక కళ్యాణార్థమై మనము ఈశ్వరుణ్ణి ఎన్నిసార్లు దర్శనం చేస్తూ ఉంటే, ఎన్నిసార్లు అభిషేకాలు చేస్తూ ఉంటే మనకు అంత పుణ్యఫలం అనేటువంటిది వస్తూ ఉంటుంది. సో ఇక్కడ రుద్రాభిషేకం అనేటువంటిది ఒక్కసారి చేయడం వల్ల 100 అభిషేకాలు చేసుకున్నటువంటి పుణ్యఫలితం వస్తుంది. సో 100 సార్లు మనం దేవాలయానికి వెళ్ళి 100 సార్లు అభిషేకం చేసుకునే బదులు ఒకసారి రుద్రాభిషేకం చేసుకున్నట్టయితే ఈశ్వరుడు ఎంతో పరవశించిపోతాడు. అసలు రుద్రము చదువుతూ ఉంటేనే ఆహా, అసలు మన చెవిలో అమృతం పోసినట్టు ఉంటుంది. అంటే అలా స్వరముతో చదివేటువంటి వారితో అయినా కూడా మనము అభిషేకం చేయించాలి. కనుక ఇక్కడ ఆ విధమైనటువంటి ఫలితాలు ఉంటవి. ఇక మరొక విషయం ఏమిటి అంటే అసలు శివ కళ్యాణము అనేటువంటిది కానీ, అదే ఇందాక మొట్టమొదటిలో కానీ నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే మహాశివరాత్రి రోజు కొన్ని కొన్ని చోట్ల 10:30 నుండి 12 లోపు వివాహాది కార్యక్రమాలు చేసేస్తారు. 12 తర్వాత నిశి పూజ, అంటే ఆ 12 తర్వాత అభిషేకం చేసి స్వామివారికి విశేషమైనటువంటి అలంకరణ చేస్తారు. మరికొందరు ఏం చేస్తారు, ఈ మహాశివరాత్రి రోజు ఉదయం కళ్యాణం చేస్తారు. కొన్ని పల్లెటూర్లలో మార్నింగ్ అవర్స్లో కళ్యాణాన్ని నిర్వహిస్తారు. సో దాని తర్వాత మధ్యాహ్నం ఏది ఉండదు, సాయంకాలం కొన్ని అభిషేకాలు చేస్తారు. రాత్రి మళ్ళా కూడా ఈశ్వరునికి లింగోద్భవ అభిషేకం చేసేస్తారు. అంటే ఇక్కడ ఒక్కొక్క ప్రాంతం వారు ఒక్కొక్క విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మనం ఉండేటువంటి ప్రదేశములో, మనం ఉండేటువంటి దేవాలయంలో ఏ విధంగా అక్కడ కైంకర్యాలు నడుస్తూ ఉన్నవి, సో దాన్ని బేస్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. All the best.